భేతాళుడు చెప్పిన భాగ్యవతి కథ. అంతటా విక్రమాదిత్యుడు విసుగు చెందక మరలా చెట్టు మీదకు పోయి భేతాళుని పట్టి బంధించి వీపుపై ఉంచుకొని తెచ్చుచుండగా ఈ కథ చెప్పెను. పూర్వము గోపాలపట్టణమును కార్తికేయుడను రాజు పాలించెను. అతడు ధర్మము తప్పక ప్రజలను పాలించి మంచి పేరు పొందెను. ఆ రాజేంద్రునకు భాగ్యవతి అను కూతురు కలదు. ఆమె అప్సరసలను మించిన అందచందములు కలిగి అలరారుచుండెను. ఆమె లలిత కళలలో ఆరితేరిన మహిళ. ఆమె ఒకనాడు అంతఃపురాగ్రమున ఇటునటు తిరుగుచుండగా శివస్వామి అను ఒక బ్రాహ్మణ యువకుడు చూచి ముగ్ధుడై ఆమెను మోహించెను. భాగ్యవతి కూడా ఆ యువకుని చూచి అతని అందచందముల కలరి వలచెను. ఇరువురు ఒకరినొకరు చూచి ఒకరినొకరు కలుసుకొనుటకు తహతహలాడసాగిరి. కానీ అంతఃపురమున ఉండు భాగ్యవతి ఎక్కడా? సామాన్య బ్రాహ్మణ యువకుడైన శివస్వామి ఎక్కడా? ఎంత ఆలోచించినను భాగ్యవతికి అతడిని కలుసుకుని మార్గము కనబడలేదు. శివస్వామి భాగ్యవతిని కలుసుకొనుటకు తగు మార్గం కనబడక ఆమెపై కలిగిన మోహమును విడువలేక చింతాక్రాంతుడై తుదకు పట్టణమును వదిలి ఒక అడవికి పోయెను. అచ్చట ఒక గుహలో నివసించుచున్న యోగిని దర్శించి తన వృత్తాంతమంతయు తెలియజేసి తన ప్రేయసియగు భాగ్యవతిని కలుసుకొనుటకు తగు మార్గము చెప్పమని ప్రాధేయపడెను. యోగి ఆ బ్రాహ్మణ యువకుని స్థితి చూసి జాలిపడి వారిద్దరూ కలుసుకొనుటకు తగు మార్గములేవైనా కలవా అని ఆలోచించి ఏ మార్గం కనబడనందున తుదకు ఒక ఉపాయము ఆలోచించెను. ఆ బ్రాహ్మణ యువకునకు స్త్రీ వేషము వేసి తన వెంట పెట్టుకుని రాజు వద్దకు పోయెను. తన దర్శనముకు వచ్చిన యోగిని మహారాజు గౌరవించి, నా వల్ల మీకు కావలసిన పని ఏదైనా ఉన్నచో తెలుపుడు, తప్పక చేసెదను అనగా, యోగి, మహారాజా, నేను కాశీయాత్రకేగుచున్నాను. నా పుత్రికనంత దూరం తీసుకొని పోవుట నాకు ఇష్టం లేదు. నేను తిరిగి వచ్చినంత వరకు దీనిని మీ అంతఃపురమున ఉంచి కాపాడుడు అని కోరెను. అందుకు రాజు అంగీకరించి స్త్రీ వేషమున ఉన్న శివస్వామిని అంతఃపురమునకు పంపెను. పిమ్మట ఆ యోగి రాజును ఆశీర్వదించి వచ్చిన దారిన తిరిగిపోయెను. శివస్వామి స్త్రీ వేషముతో భాగ్యవతి చెలికత్తెలతో కలిసిమెలిసి తిరగసాగెను. నాలుగైదు దినముల అట్లు గడిపి ఒకనాటి రాత్రి శివస్వామి రాజపుత్రిక పడకగదిలో ప్రవేశించి ఆమెకు తన నిజరూపం చూపించి జరిగిన విషయములన్నీ చెప్పెను. అతని మాటలు విని ఆ రాజపుత్రిక ఆసనముపై నుండి దిగ్గున లేచి శివస్వామి ధైర్యసాహసములకు లోలోపల సంతసించుచు గాఢాలింగనము కావించుకొని లోపలికి తీసుకొని పోయి తన శయనాగారమున రహస్యముగా ఉంచి అతనితో హాయిగా సుఖించుచుండెను.
ఇట్లు జరుగుచుండగా మంత్రికుమారుడు ఒకనాడు రాజు వద్దకు పోయి రాజపుత్రిని తనకు ఇచ్చి వివాహము చేయగోరెను. రాజు అందుకు ఇష్టము లేని వాడై సిద్ధుడు తన వద్ద ఉంచి వెళ్ళిన కపట సుందరిని అతనికిచ్చి పెండ్లి చేసెను. వివాహమైన తరువాత వారిద్దరిని పడకటింటికి పంపిరి. అప్పుడా సుందరి వేషమునున్న బ్రాహ్మణ యువకుడు తనను ముట్టుటకు ప్రయత్నించుచున్న మంత్రికుమారుని చూచి, నాదా, నన్నొక భూతము పట్టి బాధించుచున్నది, నన్నంటకుము, అది నిన్ను చంపునని భయపడుచున్నాను. నీవు 6 నెలలు తీర్థయాత్రలు చేసి ఆయా నదులలోని పవిత్ర జలమును తెచ్చి నాపై జల్లించిన ఎడల ఆ భూతము తొలగిపోవును. అప్పుడు మనం నిశ్చింతగా ఉండి దాంపత్య సుఖము అనుభవించవచ్చును. కావున వెంటనే నీవట్లు చేయుము అని చెప్పెను. ఆ మాటలు నిజమని నమ్మి మంత్రికుమారుడు తీర్థయాత్రలకు ఏగెను. అతడట్లు వెళ్ళిన తరువాత కొన్నాళ్లకు సిద్ధయోగి ఒక శిష్యునితో రాజు వద్దకు వచ్చి, మహాప్రభు, మీ వద్ద ఉంచి వెళ్ళిన కన్యను ఈ నా శిష్యునికి ఇచ్చి పెండ్లి చేయవలెను అని కోరగా, రాజు నిరుత్తరుడై ఏమి చెప్పుటకు తోచక ఆ యోగి పాదములపై పడి జరిగిన సంగతులు చెప్పి, స్వామి, జరిగిన దానికి చింతపడి ప్రయోజనము లేదు. ఈ మీ శిష్యునకు నా పుత్రికనిచ్చి పెండ్లి చేసెదను, ఆగ్రహింపక అంగీకరించుడు అని వినయముగా కోరెను. సిద్ధయోగి అందుకు ఇష్టపడెను. రాజు అతని శిష్యునకు తన కుమార్తెనిచ్చి వివాహము చేసెను. పిమ్మట యోగి వారిని తీసుకొని తన గ్రామమునకు పోవుచుండగా స్త్రీ వేషమునున్న బ్రాహ్మణుడు వచ్చి, ఇది నా భార్య అనెను. శిష్యుడు ఈమె నా భార్య అని గద్దించి చెప్పెను. ఓ విక్రమాదిత్య మహారాజా, ఆ రాజపుత్రిక ఎవరి భార్య అగును అని భేతాళుడు ప్రశ్నించగా, తండ్రి ఇష్టపడి ఇచ్చిన వానికే రాజపుత్రి భార్య అగును, కానీ దొంగతనముగా వచ్చి కూడిన వానికి కాదు అని విక్రమాదిత్యుడు చెప్పెను.
విక్రమార్కుడు మౌనం వీడి భేతాళుడికి ఈ విధంగా సమాధానం చెప్పటంతో నియమం ప్రకారం మౌనభంగమై భేతాళుడు మాయమై తిరిగి చెట్టును చేరుకుని యథాస్థితిలో వ్రేలాడసాగాడు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వస్తాయి.